అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక చావు కేక, ఐదవ భాగం. సీతారామయ్య డబ్బు తీసుకోవటానికి కానీ డబ్బు కట్టడానికి కానీ బ్యాంకుకు రాలేదని, సేఫ్టీ వాల్స్లో ఏదో దాచటానికో తీసుకోవటానికో వచ్చాడని రాజు గ్రహించాడు. ఇంత అవసరంగా సేఫ్టీ వాల్స్ కోసం రావాల్సిన పని ఏం వచ్చిందా అనుకుంటూ రాజు తన టాక్సీ దగ్గరికి వెళ్ళాడు. సీతారామయ్య టాక్సీ బయలుదేరింది. రాజు ఎక్కిన టాక్సీ కూడా వెంటాడుతోంది. సీతారామయ్య వెల్లింగ్టన్ బ్రిడ్జ్ దగ్గర టాక్సీ ఆపాడు. టాక్సీ దిగి వంతెన గోడ దగ్గరికి వెళ్ళి జేబీలో నుంచి ఒక కవర్ తీసి ముక్కలు ముక్కలుగా చింపి కూమ్ నదిలో పారేశాడు. జేబు రుమాలతో కళ్ళు తుడుచుకుని మళ్ళీ టాక్సీ ఎక్కి తిన్నగా ఇంటికి వచ్చి టాక్సీకి డబ్బులు ఇచ్చి పంపించేశాడు. రాజు యుగంధర్ని కలుసుకుని తను చూసినదంతా వివరంగా చెప్పాడు. సీతారామయ్యను అడుగుదాం పదండి అన్నాడు స్వరాజ్యరావు. ముగ్గురు సీతారామయ్య గదిలోనికి వెళ్లారు. సీతారామయ్య పడక కుర్చీలో కళ్ళు మూసుకుని రెండు చేతులు మొహం మీద పెట్టుకుని పడుకున్నాడు. అడుగులు చప్పుడు విని కళ్ళు తెరిచి చూశాడు. యుగంధర్ జేబులో నుంచి ఎర్ర కాగితం తీసి ఆయనకు చూపిస్తూ, సీతారామయ్య గారు, ఈ ఎర్ర కాగితం గురించి మీరేం సంజాయిషీ చెబుతారు అని అడిగాడు. సీతారామయ్య కుర్చీలోంచి లేచి నిలబడి అర్థం కానట్లు చూస్తూ, ఎర్ర కాగితమా? సంజాయిషా? ఏమిటది? ఎందుకు అన్నాడు. ఆయన బల్ల సొరుగులో ఆ కాగితం కనబడ్డదని చెప్పాడు ఇన్స్పెక్టర్. నిజం చెప్పమని దబాయించాడు. నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఎర్రని కాగితాలేమిటి? నా సరుగులో ఉండటం ఏమిటి? నాకు తెలియదు. ఎవరైనా పెట్టారేమో అన్నాడు సీతారామయ్య. ఎన్ని విధాలుగా ప్రశ్నించినా ఆ ఎర్ర కాగితాల విషయం తనకేమీ తెలియదని గట్టిగా చెప్పాడు సీతారామయ్య. ఇవాళ పొద్దున్న మీరు బ్యాంకుకి ఎందుకు వెళ్ళారు? అడిగాడు ఇన్స్పెక్టర్. డబ్బు కోసం అన్నాడు సీతారామయ్య. సీతారామయ్య అబద్ధాలు చెబుతున్నాడని తెలియగానే ఇక ప్రశ్నించటం నిరుపయోగమని ముగ్గురు క్రిందకి దిగి వచ్చేశారు. హాలు పక్కనున్న గదిలో కూర్చుని చర్చించుకోవటం ప్రారంభించారు. ఈ హత్యకి సీతారామయ్యకి ఏదో సంబంధం ఉంది అనేది ఖాయం, సందేహమేమీ లేదు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపాడు. ఆదిశేషయ్యకి కొంతవరకైనా నిజం తెలిసి ఉంటుంది. ఆయన్ని పిలిపించి అడుగుదామా అన్నాడు ఇన్స్పెక్టర్.
ఏమీ ప్రయోజనం ఉండదనుకుంటాను. సీతారామయ్య విషయం ఆదిశేషయ్యకు తెలిసే ఉండాలి. చెప్పాలనుకుంటే ఈ పాటికే ఆయన చెప్పేవాడు అన్నాడు యుగంధర్. అయితే ఇంక మనం ఇప్పుడేం చేయాలి? అడిగాడు ఇన్స్పెక్టర్. సీతారామయ్య ఎవరో, అసలు ఏ ఊరో, ఇక్కడ ఎందుకుంటున్నాడో మొదలైన విషయాలన్నీ తెలుసుకోవటం అవసరం. ఆయన్ని గురించి ఎంత బోగట్టా సంపాదించగలిగితే అంతా సంపాదించండి. తర్వాత చూద్దాం. కమల మీద మళ్ళీ హత్యా ప్రయత్నం జరుగుతుందని నా ఉద్దేశం. నేనిక్కడే ఉండి కనిపెడుతూ ఉంటాను అన్నాడు యుగంధర్. రాత్రి భోజనాల దగ్గర అందరూ మౌనంగా ఉండిపోయారు. క్రిందటి రాత్రి జరిగిన దారుణ హత్య అందరి మనసుల్లోనూ మెలుగుతోంది. ఎవరూ సరిగ్గా భోజనం చేయలేదు. లక్ష్మీదేవి మరీ డేలా పడిపోయింది. మాటిమాటికి చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటోంది. భోజనాలు ముగించి అందరూ లేవబోతుండగా ఆదిశేషయ్య, ఓ నిమిషం కూర్చోండి అన్నాడు. ఆ నిశ్శబ్దంలో ఆయన కంఠం గంటలా మోగింది. అందరూ ఆదిశేషయ్య వైపు చూశారు. నిన్న రాత్రి అఘాయిత్యాలు చేసిన మనిషి ఈ ఇంట్లో ఉండేవాళ్లలో ఒకరై ఉండాలని పోలీసులు అనుకుంటున్నారు. మనలో ఒకరు ఇటువంటి పని చేశారంటే నేను నమ్మలేకుండా ఉన్నాను. అందరం జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రతి ఒక్కరూ తమ గదుల లోపల గడియ పెట్టుకోండి. కిటికీలు కూడా మూసేయటం మంచిది అన్నాడు ఆదిశేషయ్య. అందరూ తలలు ఊపారు. ఆదిశేషయ్య యుగంధర్ దగ్గరికి వచ్చి, కమలకు ఆపద రాకుండా మీరు కాపాడాలి. మిమ్మల్ని కాళ్ళు పట్టుకుని వేడుకుంటాను. చాలా జాగ్రత్తగా కనిపెట్టి ఉండమని కోరుతున్నాను అన్నాడు ఆందోళన పడుతూ. ఆదిశేషయ్యను చూసి యుగంధర్ జాలిపడ్డాడు. మీరేం భయపడకండి, కమల మీద ఈగను కూడా వాలనివ్వను అన్నాడు యుగంధర్. ఈ జన్మలో మీ మేలును మరిచిపోను అంటూ ఆదిశేషయ్య సరోజను పిలిచాడు. సరోజను పక్కకు తీసుకువెళ్ళి రహస్యంగా చెవిలో ఏదో చెప్పాడు. సరోజ తల ఊపి వెళ్ళిపోయింది. సీతారామయ్య ఓ మాట అంటూ సీతారామయ్యను తనతో అవతల గదిలోనికి తీసుకువెళ్ళాడు ఆదిశేషయ్య. యుగంధరు రాజు తోటలోనికి వెళ్ళి సిగరెట్లు కాల్చుకుని ఇంట్లోనికి వచ్చేటప్పటికీ అందరూ మేడ మీద ఎవరి గదుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. యుగంధరు రాజు వీధి తలుపులు మూసి గడియపెట్టి కిటికీలన్నీ సరిగ్గా మూసి ఉన్నాయో లేవో చూసి మేడ మీదకి వెళ్ళారు. వంటవాణ్ణి పిలిచి వీధి గుమ్మం దగ్గర పడుకోమని చెప్పి గదికి బయలుదేరారు. మేడ మీద వసారాలో ఎవరో నిలబడినట్లు నీడ కనిపించి యుగంధర్ అటువైపు చూశాడు. యుగంధర్ కంటపడగానే ఆ మనిషి గబగబా నడుస్తూ వచ్చాడు. అతను ప్రకాష్. తన గదిలోనికి వెళ్ళాలంటే యుగంధర్ ముందు నుంచే వెళ్ళాలి.
ప్రకాష్ పిడికిలిలో ఏదో గట్టిగా పట్టుకుని ఉండటం చూశాడు యుగంధర్. అతను దగ్గరికి రాగానే యుగంధర్ కాలు జారినట్లు నటించి ముందుకు వంగి ప్రకాష్ మీద పడ్డాడు. ఆ అదురికి ప్రకాష్కి బ్యాలెన్స్ పోయి పడకుండా గోడను పట్టుకున్నాడు. చేతిలో ఉన్న కాగితం క్రింద పడ్డది. నాలుగు మడతలు మడిచిన ఎర్రని కాగితం అది. యుగంధర్ ఆ కాగితం వంక తీక్షణంగా చూడటం ప్రకాష్ గమనించాడు. చటుక్కున వంగి ఆ కాగితాన్ని తీసుకుని జేబులో పెట్టుకుని మాట్లాడకుండా వెళ్ళిపోయాడు ప్రకాష్. మీనాను బెదిరిస్తూ వ్రాస్తున్నది ఇతనేనేమో అన్నాడు రాజు నెమ్మదిగా. ఏమో చూద్దాం. ఈ రాత్రి మనిద్దరం వంతుల మీద కాపలా ఉండాలి. ఇప్పుడు పది గంటలైంది. పన్నెండు దాకా నేను వెళ్ళి నిద్రపోతాను అన్నాడు యుగంధర్. అది వెన్నెల రాత్రి కాదు. నడవాలో దీపం లేదు. చీకటిగా ఉంది. అందరూ గదుల్లో దీపాలు ఆర్పేసి పడుకున్నారు. చడీ చప్పుడు లేదు. రాజు మాత్రం కమల గది గుమ్మం దగ్గర నేల మీద కూర్చుని ఉన్నాడు. సిగరెట్ కాల్చటానికి కూడా వీల్లేదు. రెండు కళ్ళు తెరుచుకుని చీకట్లోనికే చూస్తూ ఆకారాలు ఎక్కడైనా కదలటం కనిపిస్తుందేమో చూడాలి. ఏదైనా చప్పుడవుతుందేమోనని చెవులు నిక్కపొడుచుకుని వినాలి. అర్ధగంట దాటింది. రేడియం డైల్ రిస్ట్ వాచి చూసుకున్నాడు. ఇంకా గంటన్నర సేపు తను కాపలా కాయాలి. ఇంతలో ఎవరో తలుపు తెరిచినట్లు ఎక్కడి నుంచో కీచుమన్న శబ్దం వినిపించింది. రాజు గోడకి దగ్గరగా జరిగి ముడుచుకుని కూర్చున్నాడు. ఎవరో చప్పుడు చేయకుండా అడుగులో అడుగు వేస్తూ నెమ్మదిగా నడిచి వస్తున్నట్లు గ్రహించాడు. చీకట్లో నీడలా ఓ ఆకారం కదలటం కనిపించింది రాజుకు. ఆ ఆకారం రాజును చూడకుండా వెళ్ళిపోయి చీకట్లో అంతర్ధానమైపోయింది. ఎవరది? ఎక్కడికి వెళ్ళారు అన్న ప్రశ్నలు రాజును ఆందోళన పెట్టాయి. కమల గది ముందు నుంచి తను కదలకూడదు. ఆ మనిషి ఎవరో తెలుసుకోవాలి. ఇంతలో ఎవరో ఎక్కడో తలుపు తట్టినట్లు శబ్దమైంది. ఎవరది అని సీతారామయ్య అడగటం రాజుకు వినిపించింది. కానీ తలుపు తట్టిన మనిషి చెప్పిన జవాబు వినిపించలేదు. సీతారామయ్య తలుపు తెరిచి వెంటనే మళ్ళీ మూసివేయటం చప్పుడుని బట్టి రాజు గ్రహించాడు. ఆ ఆకారం వెనక్కి తిరిగి త్వరగా వస్తున్నట్లు అడుగుల చప్పుడు వినిపించింది రాజుకు. రాజు ఊపిరి బిగబట్టి గోడకు ఒదిగి కూర్చున్నాడు. ఆ ఆకారం అతని ముందు నుంచే వెళ్ళింది. రాజు నెమ్మదిగా లేచి వెంబడించాడు. ఆ ఆకారం నడవా దాటి అవతల వైపున ఉన్న ఒక గది ముందు ఆగటం, తలుపు తోసుకుని లోపలికి వెళ్ళటం రాజు చూశాడు. అది ప్రకాష్ గది. రాజు రెండు నిమిషాలు తలుపు దగ్గర నిలబడి అది ప్రకాషే అయి ఉండాలని నిశ్చయించుకుని తిరిగి వచ్చి తన స్థానంలో కూర్చున్నాడు.
డిటెక్టివ్ యుగంధర్కి నిద్ర ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తుంది. ఒక గంట సేపట్లో మేలుకోవాలనుకుంటే ఎవరో తట్టి లేపినట్లుగా సరిగ్గా గంటకి మేలుకుంటాడు. తన మనసుకు అటువంటి శిక్షణ ఇచ్చాడు. సరిగ్గా పన్నెండు గంటలకు యుగంధర్ నిద్ర మేలుకున్నాడు. జేబులో టార్చ్ లైట్ ఉందో లేదో చూసుకుని నెమ్మదిగా గదిలోంచి బయటికి వచ్చాడు. చప్పుడు చేయకుండా రాజు కూర్చున్న చోటికి వెళ్ళాడు. ఎంత చీకట్లో అయినా యుగంధర్ ఆకారాన్ని రాజు గుర్తుపట్టగలడు. ఏమైనా జరిగిందా అని రాజు చెవి దగ్గరికి వంగి నెమ్మదిగా అడిగాడు యుగంధర్. సీతారామయ్య గది దగ్గరకు ప్రకాష్ వెళ్ళిన సంగతి చెప్పాడు రాజు. సరే, నువ్వు వెళ్ళి నిద్రపో, తెల్లారిగట్ల మూడు గంటలకు లేచి రా అన్నాడు యుగంధర్. ఏదైనా చప్పుడు వినబడుతుందేమోనని చెవులు నిక్కబొడుచుకుని, ఎక్కడైనా ఏదైనా కదిలినట్లు కనబడుతుందేమోనని కళ్ళు పెద్దవి చేసుకుని కూర్చున్నాడు యుగంధర్. క్షణాలు నిమిషాలవుతున్నాయి, నిమిషాలు గంటలవుతున్నాయి. అంతా నిశ్శబ్దం. ఉన్నట్టుండి ఎక్కడి నుంచో కెవ్వుమన్న కేక, చావు కేక, వరుసగా కేకలు. యుగంధర్ ఒక గంతున లేచాడు. ఒక అరక్షణం నిలబడి కేకలు ఎటువైపు నుంచి వస్తున్నది తెలుసుకున్నాడు. జేబులోంచి టార్చ్ తీసి వెలిగించి పరిగెత్తాడు. ఒక గది తలుపు బార్లా తెరిచి ఉంది. టార్చి ఆ గదిలోనికి వేశాడు. మంచం మీద కూర్చుని కేకలు పెడుతోంది ఆదిశేషయ్య ఆఖరు కుమార్తె సరోజ. భయంతో ఆమె ముఖం వికృతంగా ఉంది. తుఫానులో ఊగిపోయే చెట్టులా మనిషి అటూ ఇటూ ఊగిపోతోంది. ఒళ్ళంతా ముచ్చెమటలు కారుతున్నాయి. యుగంధర్ దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేసి, భయం లేదు, ఏం జరిగింది అన్నాడు. ఏమైంది, ఏం జరిగింది అంటూ ఒక్కొక్కరే గదిలోనికి పరిగెత్తుకుంటూ వచ్చారు. సరోజ నోట్లో నుంచి మాట పెగలటం లేదు. ఏదో చిన్నగా గొణిగింది. ఆ గోలలో ఆమె మాటలు వినిపించలేదు. యుగంధర్ అందరినీ నిశ్శబ్దంగా ఉండమని చెప్పాడు. అంతా నిశ్శబ్దమయ్యారు. ఆదిశేషయ్య, లక్ష్మీదేవి సరోజ తల నిమురుతున్నారు. కమల, మీనా సరోజకు చెరో పక్కన కూర్చున్నారు. ఏం జరిగిందమ్మా అడిగాడు యుగంధర్. ఎవరో నా గొంతు పట్టుకున్నారు. గొంతు నలపటానికి ప్రయత్నించారు. కష్టం మీద వదిలించుకుని కేకలు పెట్టాను. ఆ మనిషి పారిపోయాడు అన్నది సరోజ రొప్పుతూ. మగవాడా అడిగాడు యుగంధర్. ఏమో నాకు తెలియదు, నేను చూడలేదు, కళ్ళు గట్టుగా మూసుకుని అరిచాను అన్నది సరోజ. యుగంధర్ గదంతా ఒకసారి కలియ చూశాడు. వంకీకి కోట్లు ఫ్యాంట్లు తగిలించి ఉన్నాయి. బల్ల మీద ఉన్న అద్దం దగ్గర షేవింగ్ కిట్ ఉంది. అది సీతారామయ్య గది అని వెంటనే యుగంధర్ తెలుసుకున్నాడు. నువ్వు ఈ గదిలో ఎందుకు పడుకున్నావు అడిగాడు యుగంధర్ సరోజని.
సరోజ జవాబు చెప్పకముందే ఆదిశేషయ్య, నేనే పడుకోమన్నాను. నా గది పక్కనే ఉంటే నేను కనిపెట్టి ఉండవచ్చునని ఈ గదిలో పడుకోమన్నాను. సీతారామయ్యని సరోజ గదిలో పడుకోమని చెప్పాను అన్నాడు. యుగంధర్ తలుపు వైపు చూసి, నువ్వు తలుపు లోపల గడియ పెట్టుకోలేదా అని అడిగాడు సరోజని. గడియ పెట్టాను అన్నది సరోజ. అయితే తలుపు ఎలా తెరుచుకుంది అని ఆదిశేషయ్య వైపు తిరిగి, మీ గదికి ఈ గదికి మధ్య ఉన్న తలుపు గడియ పెట్టలేదా మీరు అడిగాడు యుగంధర్. లేదు అన్నాడు ఆదిశేషయ్య. మీకేమీ చప్పుడు వినిపించలేదా? లేదు, సరోజ కేక పెట్టడం విని నిద్రలేచాను అన్నాడు ఆదిశేషయ్య. యుగంధర్ సరోజ గది తలుపుని జాగ్రత్తగా పరీక్ష చేశాడు. బలప్రయోగంతో తలుపు తెరిచిన గుర్తులేమీ కనిపించలేదు. లోపల గడియ వేసిన తలుపు ఎట్లా తెరుచుకుందా అనుకుంటూ యుగంధర్ అందరినీ తేరిపారా చూశాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నౌకర్లతో సహా అక్కడ ఉన్నారు. కానీ సీతారామయ్య కనిపించటం లేదు. యుగంధర్ ఒక్క గంతు వేసి బయటకు వెళ్ళాడు. రాజు యుగంధర్ని వెంబడించాడు. తిన్నగా సీతారామయ్య పడుకుని ఉన్న సరోజ గది ముందుకు వెళ్ళాడు యుగంధర్. తలుపు ఒక రెక్క తెరిచి ఉంది. తలుపు దగ్గర నేల మీద ఒక ఆకారం కనిపించింది. యుగంధర్ ఆ ఆకారాన్ని టార్చి వేసి చూశాడు. అది సీతారామయ్య. నేల మీద కుప్పగా పడి ఉన్నాడు. గొంతు ఉబ్బి ఉంది. నాలిక వెళ్ళుకు వచ్చింది. కళ్ళు తెరుచుకుని ఉన్నాయి. యుగంధర్ వంగి నాడి చూశాడు. రిగర్ మార్టిన్ ఇంకా ప్రారంభం కాలేదు. ప్రాణం పోయి కొద్దిసేపే అయింది. యుగంధర్ ఒక నిట్టూర్పు విడిచాడు. అతని కళ్ళు కోపంతో నిప్పు కణాల్లా అయ్యాయి. తను ఇంట్లో ఉండగా తనను ఏమార్చి హత్య చేశాడు. ఎంత ధైర్యం! హంతకుడు తనని మూఢుడనుకున్నాడా? ఏమీ తెలుసుకోలేని పసిపాప అనుకున్నాడా? రాజు అన్నాడు యుగంధర్. సార్, ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయి. రాజు త్వరగా వెళ్ళాడు. యుగంధర్ రెండో తలుపు కూడా తెరిచి లోపలికి వెళ్ళి దీపం వెలిగించాడు. దండం మీద పరికిణీలు, ఓణీలు, జాకెట్లు వేలాడుతున్నాయి. మంచం గది మధ్యన ఉంది. సీతారామయ్య ఆ మంచం మీదే పడుకుని ఉండాలి. దుప్పటి నేల మీదకి జారి ఉంది. దాన్ని బట్టి సీతారామయ్య హడావిడిగా మంచం మీద నుంచి దిగి వెళ్ళి తలుపు తెరిచి ఉంటాడని, తలుపు దగ్గర నిలబడి ఉన్న హంతకుడు సీతారామయ్య గొంతును రెండు చేతులతో పట్టుకుని నలిపి ఉండాలని అనుకున్నాడు యుగంధర్. యుగంధరు రాజు అంతసేపు ఏమయ్యారా అని ప్రభు వాళ్ళ కోసం వెతికాడు. సీతారామయ్య పడుకుని ఉన్న గదిలో దీపం వెలుగుతుండటం చూసి అక్కడికి వెళ్ళాడు ప్రభు. తలుపు దగ్గర పడి ఉన్న శవాన్ని చూసి ప్రభు నిర్ఘాంతపోయాడు.
హీన స్వరంతో, ఏమిటిది యుగంధర్ అనగలిగాడు. యుగంధర్ జవాబు చెప్పలేదు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.